తమన్ సార్ మ్యూజిక్ బాగా ఇచ్చారు సార్. మ్యాడ్ వన్ మనం చూసినాం, Mad one chapter college scenes ఉంటాయి. మ్యాడ్ టూలో ఏంటంటే లడ్డు అన్న, లడ్డు అంటే తిప్పుతాడన్నా, ఇట్లా తిప్పుతాడు, సుడిగుండం తిరుగుతా చూడు సొయ్యి అని లడ్డు అన్న వెనకాలే తిరుగుతూ ఉంటుంది. స్టోరీ స్టోరీ బాగుందన్న, మ్యాడ్ స్టోరీ బాగుంది. Entertainment, comedy cinema, comedy genre. నా గుండు మీద ఒట్టు, మ్యాడ్ సినిమా సూపర్ హిట్ అన్నా. నేను ఇచ్చే రేటింగ్ త్రీ పాయింట్ అన్న, ఫైవ్ పాయింట్కి త్రీ పాయింట్ ఇస్తానా. మ్యాడ్ వన్ ఎలా ఉందనో మ్యాడ్ టూ కూడా ఆ టైప్ ఉందన్న, అంత అంతేనా. మరీ అంత హైప్ అనేది ఏం లేదు, మ్యాడ్ వన్ లాగా ఉంది.
లాగ్ ఉందంటారు.
లాగ్ అంటే అక్కడ కొంచెం కొంచెం ఉందన్న, అంటే మనం ఎట్లా అంటే మరీ లాగ్ లేదన్న, కొద్దిగా ఉంది. సెకండ్ హాఫ్ వచ్చేసి మొత్తం లడ్డు కానీ పెళ్ళి అది పాట ఉంటుంది, బాగుంది.
తిప్ప అటు నువ్వు పక్క తిప్పు. సూపర్ సాంగ్ బాగుందా అన్న?
ఆ సాంగ్స్ బాగున్నాయి అన్న. మీరు ఇచ్చారా రివ్యూ?
సాంగ్స్ ఎలా అనిపించినాయి అన్న?
ఇచ్చారు బాగుందన్న. అన్న అందరు వచ్చి చూడండి అన్న, మ్యాడ్ మ్యాడ్ సినిమానా అన్నా, నా గుడ్డు మీద ఒట్టు, మ్యాడ్ సినిమా సూపర్ హిట్ అన్నా. రండన్నా సినిమా రండన్నా
అన్న మీ అన్న క్యారెక్టర్ ఎలా ఉంది లోపల?
అన్నా.
సురేన్ సునీల్
మీ అన్న గుండు క్యారెక్టర్ ఎలా ఉంది?
అన్నా బాగుందన్నా అన్నా, ఉందన్నా అన్నా, బాగా
మీ అన్న గుండు ఉన్నాడుగా,
ఎందుకు ఏడుస్తావు అన్న?
చేసావు అలా.
ఏడవకు ఏడవకు.
ఈ సినిమాలో
ఏడవద్దు,
ఈయన ఈయన సినిమాలో ఛాన్స్ ఇవ్వలేదు కాబట్టి ఈయన ఏడుస్తుండు.
ఈ అలా ఈ సినిమాలు నేను ఎందుకు లేనని బాధపడుతున్నా. మ్యాడ్ సినిమాలో నేను ఎందుకు లేను, మ్యాడ్ త్రీలో నేను ఉండాలన్నా అన్నా,
మ్యా ఇప్పుడు మ్యాట్ త్రీలో వస్తుందంట కదా, దానికి
ఉంటావు నువ్వు,
అన్నా నేను మ్యాడ్ త్రీలో ఉంటానా అన్నా, మ్యాడ్ అన్నా అన్నా
ఉండాలి.
అన్న హైలైట్స్ ఏంటి నా మూవీలో?
అన్నా కామెడీ అన్నా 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 లడ్డు అన్న, లడ్డు మన లడ్డు కానీ పెళ్ళి అన్నా బాగుందన్నా.
కామెడీ కామెడీ కామెడీ. లడ్డు కదా, లడ్డు పెళ్లి క్యాన్సల్ అయింది, లడ్డు పెళ్లి క్యాన్సల్ అయింది. మా రాజన్న వేసుకుంటే అమ్మతోడు క్యాన్సల్ అయింది. అది నిజం మన లడ్డు సినిమా, అది లడ్డు క్యాన్సల్ అయింది, లడ్డు సినిమా క్యాన్సల్ అయితే కదా బ్రో.
కిందికి రా, కిందికి రా, కిందికి.
ఆ లడ్డు అక్కడి నుంచే స్టోరీ స్టార్ట్ అవుతుంది. జెన్యున్ గా చెప్పాలంటే ప్రామిస్ గా కాలిపిలి మన ఊర్లలో మన దోస్తాల తిరిగి పంచులు వేసుకున్న సేమ్ జెన్యున్ పంచ్ బ్రదర్. ఇంకోటి ఏంటంటే తక్కువ బడ్జెట్, మంచి తక్కువ రేట్లలో ఎక్కువ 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 అంటే నాకు తెలిసి తక్కువ మన తక్కువ రేట్ల ఐఫోన్ ఎట్లా ఐఫోన్ సిక్స్టీన్ ప్రో ఉంది కదా పెద్దది, అది ఎట్లా తక్కువ బడ్జెట్లో కొట్టడం జాక్ పాట్ కొట్టడం లాంటిది అనిపించింది ఈ మూవీ మాత్రం.
ఓకే,
నేను మూడు వందల రూపాయలు పెట్టినా కానీ నేను ఒక పది సినిమాలు చూసినట్టు అనిపించింది. నవ్వి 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 ఆగం అవుతుంది కాలిపిల్లి, కాలిపిల్లి ఆగం అవుతుంది షాప్.
మ్యాడ్ వన్లో ఉన్న కామెడీ మ్యాడ్ టూలో ఉందంటారా?
ఆ manual genuine genuine genuine.
Genuine genuine comedy,
మన ఊర్లో మీ మీ దోస్తుతో ఉంటా మీ ఫ్రెండ్స్తోని ఎట్లా అప్పుడు నేను ఇక నేను నవ్వి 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 చేసిన డైలాగ్ ఏం చెప్పలేను.
ఏదైనా డైలాగ్ చెప్పండి సినిమాలో. Genuine comedy
నీకు ఆ గుండుగాడు చెప్తాడు, నాకంత ఆర్టిస్ట్ కాదు నేను, నేను జెన్యున్ రివ్యూ చేస్తూ మూవీ చూస్తా. ఇక ఆ గుండుగాడు ఆర్టిస్టు వానిగాడు. ఇక మీకు చెప్పినాగా మీకు చెప్పిన three point five three point five three point five బాగుంది movie.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు five? Rating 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 three point five full extraordinary.
దయచేసి మన తెలుగు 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 ప్రొడ్యూసర్లారా దయచేసి ఇగో ఇట్లాంటి సినిమా చూడండి తెలుగు ప్రొడ్యూసర్లారా. భీమ్స్ అన్న కొద్దిగా డిసప్పాయింట్.
Bheems అన్న.
ఎన్ని డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఉన్నాయా?
లేదండి, ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మనకి ఇప్పుడు డబుల్ మీనింగ్ అంటే ఇంక అందరూ ఇప్పుడు కామన్‌గా మనం మాట్లాడుకునే ఫ్రెండ్స్‌తో మనం మాట్లాడితే ఎలా మాట్లాడతాము, అదే ఉంది సినిమాలో. చాలా బాగుంది. ఆహ్, ఇది ఫస్ట్ పార్ట్‌కి దీనికి ఎక్స్టెండ్ చేశారు. అది కూడా చాలా బాగా చేశారు. ఎక్కడ మనకు అనిపించదు అరే లాగ్ అయినట్టు అట్లా ఏమనిపించలేదు. సినిమా చాలా బాగుంది.
ఫ్యామిలీ ఆడియన్స్ చూడగలరా? ఫ్యామిలీ ఆడియన్స్
చూడొచ్చండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఎక్కడ వల్గారిటీ అలా ఏం లేదు సినిమాలో.
ఏ క్యారెక్టర్ని బాగా హైలైట్ చేశారు?
అందరూ అందరూ బాగా చేశారండి. అందరూ బాగా చేశారు. ఒక్క క్యారెక్టర్ అని చెప్పలేము. అందరూ సీనియర్ యాక్టర్స్ బ్లాక్ సుధాకర్ గారు ఉన్నారు, సునీల్ గారు చేశారు, చాలా బాగా చేశారు అందరూ.
మ్యాడ్ ట్యూబ్ కూడా రావచ్చా? అంత హైప్ ఉందా?
ఆ, ఉందండి, లాస్ట్ క్లైమాక్స్లో పెట్టారు.
అంత హైప్ ఉందా Mad cube.
Mad tube అంటే ఇట్లా ఏమో అండి, అది వస్తుందేమో చెప్పలేము. అంటే అట్లా మళ్ళీ స్టోరీ సేమ్ స్టోరీ అంటే మళ్ళీ రొటీన్ అయిపోద్దేమో నాకు తెలిసి. టైం తీసుకుని చేస్తారేమో మూవీ. దాని three point five to four అండి.
Rating rating ఎంత?
సునీల్ క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆ, బాగుందండి.
ఏం నచ్చింది?
అబ్బా.